ఉదయం సూర్యుడు ఉదయించాడు. కాని భీమాశక్తి గ్రామంలో వెలుగు కంటే భయం ఎక్కువ. పట్టణం నుంచి వచ్చిన పోలీస్ జీప్ ఆగింది. అక్కడ పాత గుడిసె దగ్గర ఒక మృతదేహం చుట్టూ రక్తం. కాని ఆ మృతదేహం పక్కన ఒక చిన్న తెల్ల పువ్వు మాత్రమే ఉంది. పోలీస్ ఆఫీసర్ ఆశ్చర్యపడ్డాడు. రక్తం మధ్య పువ్వా? ఇది ఎవరి సిగ్నల్? గ్రామస్తులు గుసగుసలు మొదలుపెట్టారు. ఇది తుంతున్ సహూర్ పనై ఉండొచ్చు. కాని ఎందుకు? అదే సమయంలో గ్రామం చివరలో ఒక గోడ మీద ఎర్ర పూతతో వ్రాయబడి ఉంది, నిజం దాక్కుంది పాపం వెనుక. ఆ వాక్యం చూసి పోలీస్కి ఒక్క క్షణం గుబులు వేసింది. అతను తలుపు తట్టి అడిగాడు, సహూర్ ఎక్కడా? కాని ఎవరికీ తెలీదు. ఆయన ఇంట్లో కేవలం ఒక పాత ఫ్రీ ఫైర్ మ్యాప్, దానిపై ఎర్రగా సర్కిల్ వేసేసిన ప్రదేశం క్లాక్ టవర్. ఆఫీసర్ గంభీరంగా అన్నాడు, తరువాతి హత్య అక్కడే జరుగుతుంది. ఇప్పుడు మొదలైంది అసలు ఆట. ఇంకా ఏమీ జరుగుతుందో తెలుసుకోవాలి అని ఉంటే పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి. అలానే కంటెంట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.